నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, మంగళగిరి టైమ్స్కు స్వాగతం. ఇప్పుడు ప్రస్తుతం మంగళగిరిలో వీటీజేఎం అండ్ ఐవీటీఆర్ డిగ్రీ కళాశాల ఆవరణలో ఉన్నాం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఏడు బ్యాచ్కి చెందిన డిగ్రీ ప్రథమ సంవత్సర విద్యార్థిని విద్యార్థుల ఫ్రెషర్స్ డే వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. కోలాహల వాతావరణం నెలకొంది. పూర్తి వివరాలు మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం.
మంగళగిరిలో ప్రముఖ విద్యా సంస్థ అయిన వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాలలో శుక్రవారం ఫ్రెషర్స్ డే వేడుకలు అత్యంత ఘనంగా జరిగాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఏడు సంవత్సరాలకు గాను డిగ్రీ ప్రథమ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులకు సీనియర్ విద్యార్థులు నేత్రపర్వంగా ఫ్రెషర్స్ డే వేడుకలకు ఆతిథ్యం ఇచ్చారు. కళాశాల మెయిన్ గేట్ వద్ద నుంచి ఇరువైపులా సీనియర్ విద్యార్థులు నిలబడి డప్పు వాయిద్యాల నడుమ జూనియర్ విద్యార్థిని విద్యార్థులకు ఆత్మీయ స్వాగతం పలికారు.
కళాశాల secretary and correspondent V V Tatarao, C K junior కళాశాల సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ జంజనం పాండురంగారావు, డిగ్రీ కళాశాల డీన్ దామర్ల వెంకట నరసింహం, పాలకవర్గ సభ్యులు, ఆప్కో మాజీ చైర్మన్ గంజి చిరంజీవి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ గొడవర్తి నాగేశ్వరరావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. ఉత్సాహభరిత వాతావరణంలో ఫ్రెషర్స్ డే వేడుకలు కొనసాగాయి. అతిథులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈ వేడుకల్లో పాలు పంచుకొని గత స్మృతులను గుర్తు చేసుకున్నారు.
మాట్లాడుతున్నాను. ఈ రోజు మాకు ఫ్రెషర్స్ ఫంక్షన్ జరుగుతుంది. సీనియర్స్ మాకు చాలా మంచిగా చేస్తున్నారు. ఫంక్షన్కి welcome చేస్తూ మాకు చాలా మంచిగా సెలబ్రేట్ చేస్తున్నారు సార్. ఆ, మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you so much sir, thank you so much. ఈ అవకాశం
నా పేరు దీపిక. నేను ఈ కాలేజ్లో న్యూగా జాయిన్ అయ్యాను. నేను తీసుకున్న కోర్స్ బీఎస్సీ కెమిస్ట్రీ. మాకు మేము న్యూగా జాయిన్ అయినందుకు మా సీనియర్స్ మాకు ఇవాళ ఫ్రెషర్స్ డే పార్టీ అరేంజ్ చేశారు. సీనియర్స్, జూనియర్స్ అని తేడా లేకుండా వాళ్ళు మా కోసం చాలా ఘనంగా సత్కరించారు. ఇలాంటివి మేము ఎన్నో మంచి ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి మా ఫ్యాకల్టీ కూడా మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. మేము ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మా కోసం మా సీనియర్స్ మాకు చాలా ఇవన్నీ చేశారు.
నా పేరు గీతిక. నేను బీఎస్సీ బీఎస్సీ కంప్యూటర్స్ చదువుతున్నాను. నేను వీటీజేఎంలో కాలేజ్ జాయిన్ అయ్యాను. మేము ఫ్రెషర్స్ అని చెప్పేసి మా కోసం సీనియర్స్ గ్రాండ్ welcome పలుకుతున్నారు. ఆ గేట్ దగ్గర నుంచి మాకు చాలా గ్రాండ్గా welcome చేశారు. అలాగే మాకు గేమ్స్ కండక్ట్ చేసి, అలాగే డ్యాన్స్ ప్రోగ్రామ్స్, ఇంకా అదర్ యాక్టివిటీస్ కండక్ట్ చేసి మాకు చాలా హ్యాపీనెస్ అని చెప్పేసి మమ్మల్ని కూడా పార్టిసిపేట్ చేసేలాగా వాళ్ళు చాలా ఎంకరేజ్మెంట్ చేశారు. Thank.
Mangalagiri వీటీజేఎం ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల ఫ్రెషర్ డే సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. ఫ్రెషర్ డే వస్తే మాకు కూడా కాలేజీ రోజులు గుర్తుకొస్తున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇక్కడ చదువుతున్నప్పుడు ఆ రోజుల్లో ఎక్కువ మంది విద్యార్థిని విద్యార్థులు ఉండేవాళ్ళు. ఫ్రెషర్ డే అంటే అదొక పెద్ద కార్యక్రమం లాగా చాలా ఆనందకరమైన, ఆహ్లాదకరమైన, స్నేహపూరితమైన వాతావరణంలో భారీ ఎత్తున జరుపుకునే వాళ్ళం. మారిన పరిస్థితులకు అనుగుణంగా మా డిగ్రీ కళాశాలలో స్ట్రెంత్ తగ్గటం, అయినా మ్యాన్ పవర్ కన్నా మైండ్ పవర్కి ఎక్కువ వాల్యూని ఇచ్చే సమాజం ఉండటం, విద్యార్థిని విద్యార్థులు మోడర్న్ డ్యాన్సులు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కూడా మార్పు రావటం, అయినా మా డిగ్రీ కళాశాలలో ఇప్పుడు విద్యార్థిని విద్యార్థులు చాలా చక్కగా సాంస్కృతిక కార్యక్రమాలన్నింటిలో కూడా ఇన్వాల్వ్ అయి వాళ్ళు సంతోషంగా ఉంటూ కళాశాల పేరు ప్రతిష్టలు, పాలకవర్గ పేరు ప్రతిష్టలు ఇమిడింపజేసే విధంగా వ్యవహరిస్తున్న తీరు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ ఫ్రెషర్ డే సందర్భంగా డిగ్రీ కళాశాలలో మైండ్ మొత్తం అన్ని అంశాల మీద అవగాహన కలిగిన విద్యార్థులుగా ఉంటారు. అందువల్ల సమాజ హితవు కోసం, సమాజ అభివృద్ధి కోసం కూడా విద్యార్థిని విద్యార్థుల యొక్క ఆలోచనలో మార్పు రావాలని, భవిష్యత్ కోసం, ఉన్నతమైన స్థితి కోసం అహర్నిశలు విద్యార్థి దశలో కష్టపడుతూ ఇష్టంగా చదువుకొని ఉన్నతంగా ఎదగవలసిన బాధ్యతలు కూడా విద్యార్థిని విద్యార్థులందరూ గమనించాలని, మేము ఆ రోజుల్లో చదివిన చదువుల కన్నా ఇప్పుడు ఉన్న చదువుల విధానంలో చాలా మార్పులు వచ్చినాయి కాబట్టి ఇవన్నీ కూడా అవగాహన చేసుకొని తమ విద్యార్థి దశను మంచి ఉన్నతమైన దిశ వైపు మళ్లించాలి మళ్లించుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది విద్యార్థుల యొక్క ఫ్రెషర్ డే అనేది. దీంట్లో మేము కూడా మా కళాశాలలో పూర్వ విద్యార్థిగా ఈరోజు గెస్ట్గా రావటం చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వకమైన ఫ్రెషర్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల మన కళాశాల, మా కళాశాల, మేము చదువుకున్న కళాశాల. ఈరోజు ఫ్రెషర్స్ డే సందర్భంగా నేను ఈ కాలేజీకి డీన్గా రావటం నాకు చాలా ఆనందంగా ఉంది. మా రోజుల్లో ఫ్రెషర్స్ డే అంటే మాస్టర్ల మీటింగ్ చెప్పటము, రెండు మంచి మాటలు చెప్పి దిగిపోవటము, బుద్ధిగా కూర్చొని వినటము, అంతేగాని ఇలాంటి పెద్ద సాంస్కృతిక కార్యక్రమాలు కానీ ఇంత మంచి వాతావరణం కానీ ఎంటర్టైన్మెంట్ కానీ ఏమీ లేదు. మేము చదువుకునే రోజుల్లో కూడా చాలా స్ట్రిక్ట్గా ఉండేది. మేము మూడు సంవత్సరాలు చదువుకున్నాం ఇక్కడ BCom, ninety four to ninety seven. ఆ రోజుల్లో ఒక గొప్ప విషయం ఏంటంటే చదువులో బాగుండేవాళ్ళం, ఒక్క ప్రేమ జంట కూడా లేదు మూడు సంవత్సరాల పాటు మాకు. కనీసం అమ్మాయితో మాట్లాడితే పక్కన చదవటం, మాస్టర్ వచ్చి పిలిచి క్లాస్ తీసుకోవటం జరిగేది. ఇప్పుడు కానీ ఇప్పుడు స్టూడెంట్స్ చూస్తే ఫ్రెషర్స్ కూడా చక్కగా కలివిడిగా మాట్లాడుకుంటూ చాలా మంచి వాతావరణం అన్నమాట. చాలా మంచి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉన్నారు. ఇది ఒక చాలా పెద్ద పండుగలా చేస్తున్నారు వీళ్ళు చూస్తుంటే. ఇంత లైటింగ్ కానీ, మైక్ సెట్టింగ్ కానీ, బబుల్స్, బెలూన్స్, బ్యానర్లు కానీ అసలు తీన్మారి పెట్టి ఒక పెళ్ళి ఒక పెద్ద సందడిలాగా చేస్తున్నారు. అసలు మా రోజుల్లో ఒక రూమ్లో కూర్చోబెట్టి మాట్లాడేసి ఒక స్వీట్ ఇచ్చి పంపించేశారు. అదే ఫస్ట్ డే మాకు. ఇది చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది, చాలా ఆహ్లాదంగా ఉంది కూడా. అసలు మాకు అవకాశం ఉంటే మా స్టూడెంట్స్తో మళ్ళీ అయిపోవాలని కూడా ఉంది, అంత అంత ఆనందంగా ఉందన్నమాట. Thank you very much young boys. వీళ్ళు ఇంకా ఇదే మోటివేషన్తో ఇంకా మంచి అచీవ్మెంట్స్ సాధించాలని, అట్ the same time మన కాలేజీ నుంచి కూడా స్పోర్ట్స్లో కానీ రకరకాల ఈవెంట్స్లో కూడా చాలా మంచిగా ముందుకు వెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మేము కాలేజ్ తరపున ఇంకా తోడ్పాటు ఇస్తాము. అంతేకాకుండా మెల్లమెల్లగా పూర్వ వైభవం సాధించడానికి ముందుకు వేస్తున్నారు. ఇందులో స్టూడెంట్స్ పాత్ర ప్రధానంగా ఉంది. వాళ్ళని అభినందిస్తున్నాను. ఇలాగ ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కాలేజీలో ఆ, నూతనంగా జాయిన్ అయిన first year first year join అయిన డిగ్రీ విద్యార్థులకు ఫ్రెషర్స్ డే ఈరోజు సీనియర్ విద్యార్థులు తర్వాత కాలేజీ మేనేజ్మెంట్ జరపటం చాలా ఆనందదాయకంగా ఉంది. మా కాలేజీలో ఈ ఆ, ఈనాటి వరకు కూడా ఫ్రెషర్స్ ఎంటర్ అయినప్పుడు ఎటువంటి ర్యాగింగ్ అనేది లేదు. మేము అదే పద్ధతిని ఫాలో అవుతూ మ్, ఆ, ఏ నిర్ణయం అయితే తీసుకున్నామో దాన్ని ఇప్పుడు మా సీనియర్ స్టూడెంట్స్ కూడా అదే పద్ధతి ఫాలో అవుతూ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి సుహృదమైన ఆ, వాతావరణంలో వాళ్ళని ఆహ్వానించి ఈ ఫ్రెషర్స్ డే చేయటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ సందర్భంగా నేను మా కాలేజీ మేనేజ్మెంట్కి, తర్వాత విద్యార్థిని విద్యార్థులకు అభినందనలు తెలుపు తెలుపుకుంటున్నాను.
పీకే హై స్కూల్ కమిటీ ఆధ్వర్యంలో వీటీజేఎం అండ్ ఐవిటిఆర్ డిగ్రీ కళాశాల పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరం సెప్టెంబర్లో ప్రారంభించడం జరిగింది. ఆనాడు పెద్దలు కొంత విరాళాలు పో కలెక్ట్ చేసి ఈ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుండి కూడాను ఈ రోజు వరకు కూడా ఈ కళాశాల ఎంతో అభివృద్ధి సాధిస్తూ ఉంది. కాలక్రమేణా ఎయిడెడ్ పోస్టులు లేకపోవడం వల్ల కొంత నిరుత్సాహం ఏర్పడింది, స్ట్రెంగ్త్ కూడా తగ్గింది. అయినప్పటికీ కూడాను ఉన్న స్టాఫ్ అంతా కూడాను ఎంతో కృషి చేస్తూ పిల్లలు అభివృద్ధి కోసం నిర్విరామంగా వాళ్ళు బోధించడం, చక్కగా మంచి పర్సంటేజ్తో కళాశాలలో ఉన్నటువంటి స్టూడెంట్స్ని పాస్ చేయించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. మరి ఈ విధంగా ఫ్రెషర్స్ డే ఈ రోజున జరుపుతూ ఉన్నారు. ఈ ఫ్రెషర్స్ డే సందర్భంగా మరి సీనియర్ స్టూడెంట్స్ అంతా కూడా వాళ్ళకి గైడ్ చేసి మంచి మార్కులతో పాస్ అయ్యే విధంగా వాళ్ళందరూ కలివిడిగా ఉండేట్టు చేసి చక్కగా స్పోర్ట్స్లో కానీ అలాగే ఫ్యాకల్టీలో కానీ మంచి మార్కులతో పాస్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ అంతా కూడాను యూపీఎస్సీలో కూడా రేపు రాణించే విధంగా వాళ్ళు ఇప్పటి నుండే ప్రిపేర్ అవ్వి రాబోయే రోజుల్లో మన కళాశాలకి కీర్తి ప్రతిష్టలు పెంపొందిస్తారని కూడా నేను ఆశిస్తూ.